ఫస్ట్ బిర్యానీ చేసుకోవడానికి దబ్రాకి మట్టి పూసుకొని కట్టెల పొయ్యి మీద ఉంచుకున్నామండి. సారీ, కట్టెల పొయ్యి మీద ఉంచుకున్నాం. ఒక కేజీ ఆయిల్ ప్యాకెట్ అయితే వేసాము. ఫైవ్ కేజీస్ వండుతున్నాం మేము. Five K G rice, five K G chicken. So oil కొంచెం హీట్ అయిన తర్వాత స్పైసెస్ లవంగా, చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ లేదా వన్ మినిట్ వేపుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఉల్లిపాయలు ఉల్లిపాయలు వచ్చేసి ఒక కేజీ వరకు వేసామండి. ఈ ఆనియన్స్ బాగా కలుపుకుంటూ వేపుకోవాలి. అది మరీ పెద్దదైపోయిందని చెప్పి చిన్నది తీసుకున్నాం. మళ్ళీ పెద్దది తీసుకొని మార్చుతూ ఏది కంఫర్ట్గా రాలేదు. సో ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో మసాలా వేసుకుంటున్నామండి. మసాలా వచ్చేసి ఒక కేజీ రైస్కి హండ్రెడ్ గ్రామ్స్ మసాలా చొప్పున వేసుకున్నాం ఫ్రెండ్స్. సో మీరు కూడా ఈ క్వాంటిటీతో చూసి వేసుకోండి. మసాలాలు పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. కట్టెల పొయ్యి మీద ఉంచాం కదా, త్వరగా అడుగంటేస్తూ ఉంటుంది. సో కంటిన్యూగా కలుపుకుంటూ ఉండండి. మసాలాలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసి మనం వాష్ చేసి ఉంచుకున్న చికెన్ పీసెస్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మరీ ఎక్కువ స్పైసీగా ఉండకూడదు రైస్ అంటే కేజీకి రెండు మూడు చొప్పున వేసుకోండి చాలు. ఎక్కువ స్పైసీగా కావాలి అనుకుంటే ఐదు చొప్పున వేసుకోండి. చికెన్ ముక్కలు కూడా వేసాం కదా, ఈ మసాలాలు చికెన్ ముక్కలు కలవడానికి బాగా మిక్స్ చేసుకుంటున్నాం. చికెన్లో పీస్ చప్పగా ఉండకుండా ఉండడానికి కొంచెం సాల్ట్ వేసామండి. ఇలా మొత్తం కలుపుకొని లిడ్ పెట్టి చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసే వరకు కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి టమాటా ముక్కలు వేస్తున్నాం. టమాటాలు బిర్యానీకి కదా కొంచెం తక్కువగానే టమాటాలు యూస్ చేసామండి. టమాటాలు కూడా ఒక కేజీ వేసి రైస్ స్పైసీనెస్ కోసం ఒక టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకున్నాం. ఇప్పుడు ఇవి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కారం టమాటాలు మొత్తం చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మళ్ళీ లిడ్ పెట్టి కుక్ చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే చూసారు కదా, కొంచెం వాటరీ నేచర్ వచ్చింది చికెన్లో. సో ఇప్పుడిప్పుడే వాటర్ రిలీజ్ అవుతుంది చికెన్ నుంచి, అంటే టమాటాలు కూడా వేసాం కదా అందుకని. సో ఇవి చికెన్లో ఉన్న వాటర్ బయటకు వచ్చి టమాటాలు మగ్గిన తర్వాత దీంట్లో పెరుగు వేస్తున్నామండి. పెరుగు వచ్చేసి ఒక లీటర్ పెరుగు వేసామండి.
పెరుగు వేస్తే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీలో కంపల్సరీ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ముక్కలన్నీ కలుపుకోవాలండి. ఇలా మొత్తం ముక్కలు కలుపుకున్న తర్వాత మళ్ళీ లిడ్ పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, పెరుగు వేసిన తర్వాత కూడా కొంచెం వాటరీ నేచర్ ఎక్కువగా వచ్చింది. సో అడుగంటకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకో. ఇప్పుడైతే లిడ్ పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుందాం. టెన్ మినిట్స్ ఎందుకన్నానంటే వాటర్ ఎక్కువగానే ఉన్నాయి కదా చికెన్లో, అందుకని. సో ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చికెన్ మగ్గిందో లేదో చూస్తున్నామండి. మగ్గలేదు, ఇంకొంచెం కుక్ అవ్వాలి చికెన్. అయితే దీంట్లో ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని కుక్ చేసుకుందాం. పుదీనా ఎప్పుడే వేయకూడదండి, పుదీనా వేస్తే వగరు వచ్చేసేది రైస్. సో చికెన్ ఎంతసేపటికి మగ్గలేదు కాబట్టి నేను ఒక టీ స్పూన్ అంతా సోడా, వంట సోడా, తినే సోడా అంటారు కదా, అది వేసానండి. ఇది టిప్ అన్నమాట. చికెన్ త్వరగా మగ్గకపోతే ఒక టీ స్పూన్ అంతా చికెన్లో వంట సోడా కలిపితే త్వరగా మగ్గిపోయిద్దండి. సో నేను వేసాను. వంట సోడా వేసిన తర్వాత పుదీనా కూడా వేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ క్వాంటిటీ మీకు తెలుసు కదా, బిర్యానీకి బిర్యానీకని కాదు పులావ్కైనా కానీ నార్మల్ రైస్ అయితే ఒక కేజీ రైస్కి one and half litre water, basmati రైసే వన్ వన్ కేజీకి వన్ లీటర్ వాటర్. ఇలా వేసుకొని ఉంచుకున్నాం. వాటర్ పొంగొచ్చేలోపు రైస్ అనేది మంచిగా వాష్ చేసుకొని ఉంచుకున్నామండి. చూస్తూ చూస్తూనే రాత్రి అయిపోయింది. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకొని మనం నానబెట్టి ఉంచుకున్న రైస్లో ఉన్న వాటర్ మొత్తం తీసేసి ఓన్లీ రైస్ వరకు వేసుకోవాలి. ఇలా మొత్తం వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కొంచెం కొంచెం కలుపుకోవచ్చండి రైస్. ఒక్కసారి వాటర్ అనేది డ్రై అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఎక్కువ కలపకూడదు మనం. సో మొత్తం రైస్ ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ పెట్టాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాం. కొంచెం చూడండి, వాటర్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ డ్రై అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కువ మిక్స్ చేయకూడదు రైస్ని. మిక్స్ చేయడం వల్ల రైస్ మెతుకు పగిలిపోయిద్ది. సో ఎక్కువ మిక్స్ చేయకూడదు, స్లైట్లీ మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే ఎయిటీ పర్సెంట్ డ్రై అయిపోయిందండి. లిడ్ పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేయాలండి. మంట బయటికి తీసేసి చూసారు కదా, నైంటీ పర్సెంట్ డ్రై అయిపోయిందండి వాటర్. ఇప్పుడు ఫైనల్గా ఒకసారి మిక్స్ చేస్తున్నాం.
స్లైట్లీ మిక్స్ చేసుకోవాలి, ఎక్కువ మిక్స్ చేయకండి. ఇలా కొంచెం కొంచెం మిక్స్ చేసి ఇంకా లిడ్ పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాలండి. థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేయాలి. ఇలా మొత్తం కలుపుకొని పైన కూడా కొంచెం కొత్తిమీర పుదీనా ఆకులతో గార్నిష్ చేసుకోవాలి. లుకింగ్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా గార్నిష్ చేసి లిడ్ పెట్టి ఒక థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో మంట బయటికి తీసేసి బొగ్గు ఉంటుంది కదా ఎర్రగా కాలి వాటి మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతే అండి. థర్టీ మినిట్స్ తర్వాత రైస్ అయితే మిక్స్ చేసి చూపిస్తున్నాం చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. నేను సపరేట్గా ప్లేట్లో తీసుకొని మీకు డీటెయిల్డ్గా చూడడం చూపించడం మర్చిపోయానండి. ఈవినింగ్ అయిపోయింది కదా, పిల్లలు ఫుడ్ అని హడావిడి పెట్టేశారు. సో డీటెయిల్డ్గా అయితే సర్వింగ్ బౌల్లో తీసుకొని చూపించలేకపోయాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.